పూజ చేయనా వారాహి పూజ చేయనా, ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా. పూజ చేయనా వారాహి పూజ చేయనా, ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా. నవరాత్రి సేవలన్నీ ఈ ముంగిటిలో చేసి, రోజుకొక్క అలంకారము చక్కగా నీకే చేసి. నవరాత్రి సేవలన్నీ ఈ ముంగిటిలో చేసి, రోజుకొక్క అలంకారము చక్కగా నీకే చేసి. పూజ చేయనా వారాహి పూజ చేయనా, ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా. చిక్కని ఆవు పాలు తెచ్చి అభిషేకాలే నీకు చేసి, కంచి పట్టు చీర తెచ్చి నీకే కట్టితి. చిక్కని ఆవు పాలు తెచ్చి అభిషేకాలే నీకు చేసి, కంచి పట్టు చీర తెచ్చి నీకే కట్టితి. పూజ చేయనా వారాహి పూజ చేయనా, ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా. పువ్వులు పండ్లు ధూపదీప నైవేద్యములు, ప్రేమతో తినిపించి తిని గోరు ముద్దలు. పువ్వులు పండ్లు ధూపదీప నైవేద్యములు, ప్రేమతో తినిపించి తిని గోరు ముద్దలు. పూజ చేయనా వారాహి పూజ చేయనా, ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా. పూజ చేయనా వారాహి పూజ చేయనా, ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా. ముజ్జగములు ఏలె తల్లి నీ సేవ చేయనా.